20 డిజైన్స్, 20 కలర్స్ మీరు గమనించండి ఒక్కసారి తీసుకోవచ్చు.
మీరు ఇందులో 5 కూడా తీసుకోవచ్చు.
కర్ణాటక, ఢిల్లీ కూడా మీరు పంపిస్తున్నారని అనుకోవచ్చండి. ఢిల్లీ కూడా మేము పంపిస్తున్నామండి. కానీ మలై కాటన్లోనే మీరు గమనించండి ఒక్కసారి, చూడండి ఒకసారి కలంకారీ అండి.
కలంకారీ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇది ప్రింట్ కాదు, మనకి పట్టు జరీ అయితే వస్తుందండి. చూడండి,
చెరువు వచ్చి మీరు గమనించారు, కింద కూడా రుద్రాక్ష అంచిస్తుందండి ఇలాగా.
క్వాలిటీ క్వాలిటీ కూడా బాగుంటుంది కాబట్టి మీకు ఈ టైంలో కూడా సమ్మర్ కాకపోయినా కాటన్ సారీస్ అవుతున్నాయి.
ప్రైసు క్వాలిటీ కాకపోయినా కూడా క్వాలిటీ చూడండి, కాటన్ ఎంత బాగుంటుందో క్వాలిటీ మీరు గమనించండి. డిజైన్ ఒక 10 కావాల్సి వచ్చినా పంపిస్తాం, 5 కావాలన్నా పంపిస్తామండి. మినిమం బిల్లు ఎసుగొద్దు వస్తాం.
20 కలర్స్ 20 డిజైన్స్ ఉంటాయి.
అక్షయ పాత్ర అండి, అక్షయ పాత్ర లాగా కాటన్ బ్లౌజు కింద బార్డర్ ఏదైతే వచ్చిందో అదే సెలెక్టింగ్ ఇస్తారండి వాళ్ళు.
అవును.
శారీ
చూసారు కదండి, హైలైట్స్ లో అన్ని కూడా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. అడ్రస్ వినండి, Rajahmundry Thadithota తూర్పు గేటు, తూర్పు గేటుకి ఎదురుగా పిఎస్వి కాంప్లెక్స్ అని ఉంటుంది మన శివకార్తికేయ షాప్ అయితే కనుక. ఇక్కడ అందరూ కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు మన ఛానల్ చూసి చాలా మంది అయితే వెళ్ళారు. ఆన్లైన్ లో కూడా ఆర్డర్ చేస్తారండి, ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మినిమం బిల్లు 1000 రూపాయల నుంచి చేయొచ్చండి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కట్టలోని 10 ఉంటాయి, 20 ఉంటాయి, 15 ఉంటాయి. మనం కట్ట పళంగా అంటే కట్టలో ఉన్న అన్ని తీసుకోక్కర్లేదండి, 5 కూడా తీసుకోవచ్చు, 10 కూడా తీసుకోవచ్చు. మనకి ఎన్ని నచ్చితే అన్ని సారీస్ అయితే తీసుకోవచ్చు. కట్ట పళంగా అయితే తీసుకోక్కర్లేదండి.
ఈ షాప్లో మనకి
ఈ కాటన్ సారీస్ తో పాటు fancy saris, daily wear saris, jacket ముక్కలు, బెడ్ షీట్స్, అబ్బా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు అన్ని కూడా తక్కువ ప్రైస్ లో దొరుకుతాయండి. ఎవరు మిస్ అవ్వకుండా ఈ షాప్ కి అయితే తప్పకుండా వెళ్ళండి. హాయ్ అండి అందరికి, మనమైతే Rajahmundry Thadithota పిఎస్వి కాంప్లెక్స్ తూర్పు గేట్ వైపు ఉన్నామండి. శివకార్తికేయ cut pieces. మన ఛానల్లో ఈ షాప్ వాళ్ళు తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరండి. ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టాము. సార్, మీకు మన ఛానల్లో పెట్టాక ఆన్లైన్ లో అయ్యాయా, షాప్ కి వచ్చారా?
మన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత మొత్తం కూడా ఆన్లైన్ అండి.
ఆన్లైన్ లో ఎక్కువ తీసుకున్నారు.
ఆఫ్లైన్లో అమ్మితే మాకు సమయం లేదు. ఇంకా
ఇంకా ఫోన్ పట్టుకోవడం, వీడియో కాల్ చేసుకుంటూ ఉండడం.
ఫోన్ తర్వాత చెవిలో ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం కింద ఉంది పని ఇంకా.
<laughs> అవును, మన ఛానల్లో పెట్టిన తర్వాత ఎక్కువగా ఆన్లైన్ లో అయితే అయ్యాయండి.
అవునండి,
ఈ షాప్ లోని కాటన్ సారీస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో సూపర్ క్వాలిటీలో ఉంటాయి. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మన ఛానల్ చూసి మీరు చక్కగా నమ్మకంగా తీసుకోండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. కాటన్ సారీస్ అయితే క్వాలిటీ, ముందు క్వాలిటీ చూడండి. ఇదే సారీ బయట కూడా దొరుకుతుంది, కానీ క్వాలిటీ చూసుకోవాలి, ప్రైస్ చూసుకోవాలండి. కాటన్ సారీస్ కానీ బెడ్ షీట్స్ కానీ అన్ని కూడా తక్కువ ప్రైస్ లో ఉంటాయి. ఇప్పుడైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. అలానే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నేను ఏ వీడియో పెట్టినా ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఫస్ట్ వస్తాయి. ఇప్పుడైతే వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా ఆర్డర్ చేసుకోండి. మినిమం బిల్ ఎంత చేయాలి సార్?
మినిమం బిల్లు 1000 అండి.
1000 రూపాయల నుంచి చూడండి, ఎంత తక్కువ ప్రైస్ అసలు ఎక్కడ పెడతారండి హోల్సేల్ లో. 1000 రూపాయల నుంచి ఈ షాప్ లో మనము మినిమం బిల్ చేయొచ్చు. ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
మేడం ఇదిగోండి, స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 215 రూపాయలమ్మా.
Pure cotton saree అండి. ఇందులో 20 కలర్స్ వస్తాయండి. 20 కలర్స్ 20 డిజైన్స్ వస్తాయండి. 215 రూపాయలు పడుతుందమ్మా.
కలర్స్ డిజైన్స్ ఒకసారి చూడండి
ఆ డిజైన్స్ కలర్స్ చూడండి, చాలా బాగుంటుంది వెరైటీ.
సార్. 20 తీసుకోవాలా మేము?
లేదమ్మా ఒక 10 కావాల్సి వచ్చినా పంపిస్తాం, 5 కావాలన్నా పంపిస్తామండి. మినిమం బిల్లు అవునండి
20 కలర్స్ 20 డిజైన్స్ ఉంటాయి. 5 కావాలన్నా 10 కావాలన్నా పంపిస్తారు.
1000 రూపాయల పైన బిల్లు ఎంతైనా సరే పంపిస్తామండి. ఎంత దూరమైనా పంపిస్తామండి. మారుమూల గ్రామాలు కూడా మేము పంపిస్తామండి. మాకు రవాణా వ్యవస్థ ఉంది. ఇదిగోండమ్మా చూడండి ఒకసారి.
చాలా బాగున్నాయి ప్యూర్ కాటన్ సారీస్.
215 రూపాయలమ్మా. 15 అండి, 215 రూపాయలు మాత్రమే అండి.
215.
అంటే క్రిస్మస్ వస్తుంది కదండి, క్రిస్మస్ వాళ్ళు తగ్గించి పెడితే క్రిస్మస్లో ఎక్కువగా అమ్ముడవుతాయండి కాటన్ శారీస్.
అవును.
ఇకమ్మా ఇవన్నీ కూడా 215 రూపాయలు అండి. 20 డిజైన్స్ 20 కలర్స్ మీరు గమనించండి ఒక్కసారి తీసుకోవచ్చండి.
మీరు ఇందులో 5 కూడా తీసుకోవచ్చు.
ఇగమ్మా
వీడియో కాల్ చేస్తే చక్కగా మీకు వీడియో కాల్లో ఒక్కొక్కసారి ఇలా చూపిస్తారండి.
అన్నీ చూపిస్తాను. కస్టమర్కి ఏది కావాలో అది మాకు స్క్రీన్ షాట్ పెడితే అదే శారీ పంపిస్తామండి.
పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అవునండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇది 230 రూపాయలమ్మా. ఇది కూడా చాలా బాగుంటుందండి క్వాలిటీ. ముఖ్యంగా చాలామంది నన్ను అడిగేది అంటే మీటరేజ్ బాగుంటుందని అడుగుతున్నారండి. మీటరేజ్ చాలా కరెక్ట్గా ఉంటుందమ్మా. క్వాలిటీ కూడా అంతకన్నా బాగుంటుంది. మేము వీడియోలో ఎలాగైతే చెప్పామో క్వాలిటీ కూడా మీకు అలాగే ఉంటుందండి.
అవును, ప్యూర్ కాటన్ ఇవన్నీ కూడా
Pure cotton అండి. దీని కాస్ట్ వచ్చి 225 రూపాయలమ్మా.
225.
25 అండి.
చూడండి ఇందులో కలర్స్.
ఇవి కూడా డిజైన్స్ చూడండి ఒక్కసారి. 20 20 కలర్స్ వస్తాయమ్మా. మీకు ఒక్కొక్కటి పెడితే మన కస్టమర్స్ బాగా కనిపిస్తుంది. ఇది 225 రూపాయలు. డిజైన్స్ చూడండి మేడం ఎంత బాగుంటాయో.
కలర్స్ 20 వస్తాయి, 20 డిజైన్స్ వస్తాయి.
20 డిజైన్స్ 20 కలర్స్ వస్తాయండి.
ఈసారి భలే ఉన్నాయండి కాటన్ సారీస్.
అయిగమ్మా
మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి.
ప్రతిదీ కూడా మిస్ చేసుకోకూడదండి. కాటన్ శారీ కట్టి ఎవరు కూడా ఈ వీడియో మిస్ చేసుకోవద్దండి.
ఎందుకంటే మళ్ళీ ఉండవు. మీరు వీడియో చూస్తే తొందరగా ఆర్డర్ చేసుకోండి.
అవునండి,
మన ఛానల్ చూసి అయితే చాలా మంది అయితే ఈ షాప్ లో ఆర్డర్ చేసుకుంటున్నారు. మీరు ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే అయిపోతూ ఉంటాయి.
ఇవన్నీ కూడా
అందుకని ఆర్డర్ చేసుకోమంటున్నాను తొందరగాను.
225 రూపాయలమ్మా. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 225 రూపాయలు అండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది 240 రూపాయలు అండి. దీన్ని కడీ ప్రింట్ అంటారండి, నాణ్య క్వాలిటీ. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇకమ్మా 240 రూపాయలు. దీని పళ్ళు కూడా ఇస్తాడండి. ఇకమ్మా పళ్ళు,
అబ్బా పళ్ళు ఎక్సలెంట్ గా ఉంది అసలు చూడండి. Daily wear saris, fancy saris లా వచ్చింది కాటన్ సారీకి పళ్ళు అయితే. ఇది ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చి 240 రూపాయలమ్మా.
ఓకే.
ఇది కూడా ఓన్లీ శారీ ఇస్తాడండి. ఇవి కూడా 20 కలర్స్ 20 డిజైన్స్ ఇస్తాడండి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ అండి. ఇవమ్మా ప్రతి డిజైన్ కూడా బాగుంటుందండి. ఇవన్నీ
మీరు ఇందులో కూడా 5 కావాలంటే 5, 10 కావాలంటే 10 తీసుకోవచ్చు.
5 కూడా పంపిస్తామండి.
మీకు ప్రతిసారి వీడియో కాల్లో ఓపెన్ చేసి అయితే సారీని చూపిస్తారు.
అవునండి.
ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. మినిమం మనం 1000 రూపాయల నుంచి చేయొచ్చు.
ఎంత దేశ విదేశాలు ఎక్కడికైనా సరే పంపిస్తామండి.
అవును.
కొంతమంది కస్టమర్స్ మమ్మల్ని అడుగుతున్నారండి, మాది చిన్న విలేజ్ అండి, మాది బాగా మారుమూల గ్రామం అండి.
ఉమ్, ఉమ్,
ఏ గ్రామం అయినా మేము పంపిస్తామండి.
ఉమ్. చాలా బాగున్నాయి. ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి.
అలా
ఎక్సలెంట్ గా ఉన్నాయి డిజైన్స్.
చూడండమ్మా,
మీకు హోల్సేల్ షాప్ లో కొందరు అన్ని అంటే 20 తీసుకోవాలి, 10 తీసుకోవాలి అంటారు. ఇక్కడ ఈ షాప్ లో అలా కాదండి.
లేదండి,
చక్కగా మనకు నచ్చిన డిజైన్
కస్టమర్స్ ఎన్ని కావాలంటే అన్నండి.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి ఇక్కడ మనం.
మనం వాళ్ళ మనకి శాశ్వతం ఏమి ఉండదమ్మా, కస్టమర్స్ ముఖ్యం.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి 5 కావాలన్నా 10 కావాలన్నా ఏది కావాలన్నా అదే ఇస్తామండి.
ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కూడా తీసుకోవచ్చు. 10 తీసుకోవాలి, 20 తీసుకోవాలని అయితే ఈ షాప్ లో ఉండదండి.
అవునండి, మా షాప్లో అయితే కస్టమర్స్కి ఏ రకమైన కండిషన్స్ ఉండవండి.
ఉమ్,
కస్టమర్స్ ముఖ్యం ముందు, తర్వాత షాప్ అండి.
అవును.
అయ్యమ్మా ఓన్లీ శారీ అండి.
ఉమ్,
తర్వాత చీర జాకెట్లు కూడా చూపిస్తామండి.
ఉమ్.
అంటే అన్ని శారీస్ అని అనుకోవచ్చు మీరు.
ఇప్పుడు చూసినవన్నీ సారీసే చూసాము, only cotton sarees, pure cotton. ఇప్పుడు
ఇంకా చాలా వెరైటీ ఉంటుందండి. అంటే చూపింస్తే మనకు లాంగ్ అయిపోతే చాలా వెరైటీ ఉంది కాబట్టి చూపించగల సమయం కుదరదండి.
వీడియో లాంగ్ అవుతుందని చూపించట్లేదు. అవును, మీరు వీడియో కాల్ చేస్తే మీరు వీడియో కాల్ లో చూపిస్తారు.
ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ వస్తాయి. చక్కగా వీడియో కాల్ చూపిస్తాను, ఫొటోస్ పెడతాం, అన్నీ చేస్తామండి. ఇప్పటివరకు మనం చీర ఓన్లీ చీరే చూపించామండి. ఇక్కడ నుంచి చీర జాకెట్ మేళ స్టార్ట్ అవుద్దండి, ఒక యుద్ధం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక మా బ్లౌజ్ చూడండి,
ఉమ్,
క్వాలిటీ అన్నీ కూడా అలాగే ఉంటాయి. చాలా మంది మాకు వీడియోలో ఒకటి చూపిస్తున్నారండి, రావడం ఇంకోటి వస్తుంది, మీరు కరెక్టేనా, మీరు జెన్యునా అని అడుగుతున్నారండి.
ఉమ్, ఉమ్,
మాది రాజమండ్రి అమ్మ, అంటే మాది గోదావరి జిల్లా అండి.
ఉమ్.
గోదావరి జిల్లాలో మేమే కాదు, ప్రతి వ్యాపారస్తులు కూడా కరెక్ట్గా ఉంటారండి.
అవును.
గోదావరి జిల్లాలకు ఇచ్చిన భగవంతుడి అదృష్టం ఏంటంటే ఇక్కడ అంతా కూడా ఖచ్చితత్వం ఉంటుందండి.
ఉమ్,
ఇగమ్మా చీర జాకెట్ పౌటంచండి.
ఉమ్. ఎంత పడుతుంది సార్?
దీని కాస్ట్ వచ్చి 275 రూపాయలు అండి.
ఉమ్.
ఇందులో కూడా కస్టమర్స్ ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అండి.
ఇందులో కూడా మనం 5 తీసుకోవచ్చు, 10 తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళకైతే చాలా డిజైన్స్ వస్తాయండి.
ఇందులో
ఇక మేడం
అబ్బా భలే ఉన్నాయి చూడండి సారీస్.
ప్రతి డిజైన్స్ కూడా చాలా బాగుంటుందండి. మా కస్టమర్స్కి మీ ద్వారా మంచి మంచి కలెక్షన్స్ చేరువ అవ్వాలండి.
అవును, మన ఛానల్ ద్వారా మంచి మంచి సారీస్ అయితే నేను చూపిస్తూ ఉంటాను మన ఛానల్.
ప్రతి కస్టమర్ కూడా రేవతి యూట్యూబ్ ద్వారా మంచి మంచి శారీస్ ఉన్నాయని కస్టమర్స్ మెచ్చుకోవాలండి, మనం కాదు. ఇదిగోండమ్మా, అలా వేస్తూ ఉంటే అలా వేయడమేనండి. ఇంకా అలా ఒక అంత శాంపుల్గా ఒక 30-20 చూపిస్తున్నాం మేము. ఇందులో వేయడం చాలా వెరైటీ ఉంటుందండి.
చాలా డిజైన్స్, చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా వెరైటీ. మాదంతా కూడా జెన్యున్గానే ఉంటుందండి వీడియో కూడానే.
కలర్స్ పెట్టడం అవేముండవు.
ఏ ఉండవండి,
అంటే ఇక్కడ ఏ సారీ ఏ కలర్ ఉందో అదే కలర్ వస్తుంది మీకు.
అదే కలర్ వస్తుంది, అదే క్వాలిటీ ఇస్తామండి.
ఎడిటింగ్ నేనే చేస్తాను కాబట్టి కలరింగ్ అవి నేను ఏం మార్చనండి. ఇక్కడ సారీ ఏ కలర్ ఉందో మీకు ఇదే కలర్ లో సారీ అయితే వస్తుంది.
ప్యాకింగ్ మార్చే విధానం అయితే ఏమి ఉండదమ్మా,
ఏముండదు. కాస్త ఇగో నా హ్యాండ్ కూడా చూడండి, ఇక్కడ ఎలా ఉందో కలర్ అదే కలర్ మనం పంపిస్తాం. ఎందుకంటే మనల్ని నమ్మి, మన ఛానల్ నమ్మి చాలా మంది మన శివకార్తికేయ షాప్ నుంచి అయితే ఆర్డర్ చేసుకున్నారండి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే కనుక చక్కగా ఈ షాప్ నుంచి అయితే మీరు తీసుకోవచ్చండి నమ్మకంగాను. ఎంత దూరమైనా కూడా కొరియర్ చేస్తారు.
స్టైల్ వస్తుందండి బ్లౌజు. కింద బార్డర్ ఏదైతే వచ్చిందో అదే సెలెక్టింగ్ ఇస్తారండి వాళ్ళు. శారీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా 15 కలర్స్ ఇస్తాడండి. ఇదిగోండమ్మా, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. పౌటన్స్ కూడా చాలా బాగా ఇస్తాడమ్మా. పౌటన్స్ కింద బార్డరు, బ్లౌజు ఒక
కాదు, ఫ్యాన్సీ శారీస్కి వస్తాయి కదా రాము గారు, అలా ఉంది కాటన్ శారీ.
అవును అలా ఉంటుందండి, సేమ్ అంతే అండి. జార్జెట్ వస్తుంది కదండి, బెంగళూరు ఐటమ్ అలా ఉంటుంది. ఏదో కలర్స్ చూడండి ఒకసారి.
ఎంత పడుతుంది సార్?
దీని కాస్ట్ వచ్చి 300 అండి.
ఏంటి సార్ నిజమేనా?
నిజమేనమ్మా, మనంతా రియల్గా అమ్ముతాం.
300 ఏంటి సార్ బాబు, అసలు
హోల్సేల్ ప్రైసే ఇస్తానండి కస్టమర్స్ అందరూ కూడా.
అంత తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు.
ప్రతిసారి మా కస్టమర్ ప్రతి ఇంటికి వెళ్ళాలండి మా కోరిక.
అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు 450 వరకు అమ్ముకోవచ్చు.
అమ్ముతుందమ్మా, 400 రూపాయలు అమ్ముతుంది.
ఎక్కడైనా కాదండి, ఎక్కడైనా హోల్సేల్ షాప్ లో ఈ చీర ఇప్పుడు ఎవరైనా మీరు 300 అంటే వాళ్ళు 350 వేసి అమ్ముకుంటారు.
అవునండి,
కానీ మీరు హోల్సేల్ కన్నా తక్కువ ప్రైస్ చెప్పేస్తున్నారు. అంటే వాళ్ళు 150 వరకు వేసి అమ్ముకునేలాగా.
వాళ్ళకి ప్రాఫిట్ ఎక్కువ వస్తుందండి. అమ్ముకున్న వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది.
అవును, మన శివకార్తికేయ కట్ పీసెస్ లో మటుకు నిజంగా అసలు మీకు లాభం అయితే భలే మిగులుతుంది కాటన్ సారీస్ లోని.
కొనుక్కున్న వాళ్ళకి మనీ బాగా సేవ్ అవుద్దండి.
అవును,
ఇప్పుడు వచ్చేది క్రిస్మస్ సంక్రాంతి కదమ్మా, ప్రతి ఒక్కరు కూడా బాగుంటుంది.
వ్యాపారస్తులకైతే బాగుంటది.
ఇక మా కలర్ చూడండి ఒకసారి ఎంత నిండుగా ఉంటుందో.
300
300 రూపాయలమ్మా, 300.
300 ఓన్లీ 300.
అయిగోండమ్మా.
ఇందులో మనం 5 కూడా తీసుకోవచ్చు, 10 కూడా తీసుకోవచ్చు.
కస్టమర్స్కి ఎన్నైనా ఇస్తానండి.
మినిమం బిల్లు 1000 రూపాయల నుంచి చెయ్యాలి.
1000 రూపాయల నుంచి చేయాలమ్మా.
ఇదిగో మన కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కనుక చక్కగా తీసుకోండి.
అయ్యమ్మా
ఆల్రెడీ మన పాత సబ్స్క్రైబర్స్ కి అయితే మన శివకార్తికేయ షాప్ గురించి అయితే తెలుసండి.
అయ్యమ్మా, చక్కగా చూసారండి, ప్రతి బ్లౌజ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి.
ఎంత ఎక్సలెంట్ గా ఉందో చూడండి కాటన్ సారీ.
దీని కాస్ట్ వచ్చి 300 రూపీస్ అమ్మా. ఇందులో 20 కలర్స్ వస్తాయి. అంటే చూపించడం మనకు సమయం కోసం కొన్నే చూపిస్తున్నాను.
మరి వీడియో లాంగ్ అవుతుంది కదా, అందుకే కొంతవరకు చూపిస్తున్నాము.
అవునండి,
మీరు వీడియో కాల్ చేస్తే ఎన్ని కావాలంటే అన్ని సారీస్ అన్ని చూపిస్తారు ఒక్కొక్కసారి.
మొత్తం చూపిస్తామండి. మార్నింగ్ 9 నుంచి నైట్ 9 వరకు కూడా వీడియో కాల్లో అందుబాటులో ఉంటాం మేము.
ఓకే.
ఇది వచ్చి బాతిక్ స్టైల్ అమ్మా. దీని కాస్ట్ వచ్చి 320 రూపాయలు అండి.
320.
20. క్వాలిటీ చూడండి, కాటన్ ఎంత బాగుంటుందో క్వాలిటీ మీరు గమనించండి. డిజైన్ కూడా 3D print ఇస్తాడండి అలాగా, డిజిటల్ క్వాలిటీ ఉంది.
అవును,
అయ్యమ్మ పౌటన్స్
చాలా బాగుంది సారీ. ఇదెంత సార్?
320 రూపాయలమ్మ చీర జాకెట్.
ఏంటి సార్ కాటన్ సారీస్ అన్ని 10 రూపాయలు 20 రూపాయలు డిఫరెంటే ఉంటున్నాయి మీ దగ్గర.
కాటన్ శారీస్ అంటే నాకు చాలా బాగా ఇష్టం అమ్మా.
కాదు సార్, అందరూ కూడా నిజంగా 50 రూపాయలు 100 రూపాయలు డిఫరెంట్ లో చెప్తారు. మీరు 10 రూపాయలు 20 రూపాయలు చెప్తున్నారు.
నాకు 10 రూపీస్ వస్తే చాలమ్మా. రోజుకు 1 శారీస్ అంటే 1000 రూపాయలు మిగులుతాం.
అంతే.
ప్రాఫిట్ ఎక్కువ కాదు, సేలింగ్ ఎక్కువ ఉండాలండి నాకు.
కానీ భలే వ్యాపారం చేసుకునే వాళ్ళు మటుకు ఈ షాప్ ని వదలకండి.
ఇక మేడం బ్లౌజ్ చూసారండి ఎంత బాగా ఇచ్చారా.
చక్కగా డైరెక్ట్ వచ్చేయండి షాప్ దగ్గరికి, ఇంకా మంచిది.
అయ్యమ్మ
డైరెక్ట్ వచ్చేస్తే ఇంకా మంచిది. ఆన్లైన్ లో కూడా తీసుకోండి. నేను ఆన్లైన్ లో కూడా తీసుకోమని చెప్తున్నాను చక్కగా మన ఛానల్ చూసి.
ఆన్లైన్లో
మీరు రాలేని సందర్భంలో చెప్తున్నాను, ఆన్లైన్ లో తీసుకోండి. రావాలి అనుకుంటే వచ్చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, నేను స్టార్టింగ్ లో అడ్రస్ చెప్పాను.
మేడం.
చూడండి ఎన్ని ఉన్నాయో.
అలా ఎసుగుద్దు వస్తాను. అక్షయ పాత్ర అండి, అక్షయ పాత్ర లాగా cotton sarees.
అవును. Sivakarthikeya cut pieces Akshaya Patra cotton saris కి.
Akshaya Patra cotton sarees Akshaya Patra అండి.
అవును.
ఎన్నైనా కొనొచ్చు, ఎన్ని రకాలైన చూడొచ్చు అండి. వర్మ పెయింట్ లాగా పౌటన్ చూడండి ఎంత అందంగా ఉంటుందో ఒక్కసారి మీరు గమనించండి. ఏదో పెయింట్ వేసినట్టు ఉంటది.
చాలా బాగుంది. అవును.
ఇది ప్రింట్ అండి, పెయింట్ కాదు. చాలా నైస్ గా ఉంటదండి. దీని కాస్ట్ వచ్చి 325 రూపాయలు అండి.
325.
25 రూపాయలు. ఇందులో కూడా సుమారుగా 20 రంగులు 20 కలర్స్ ఇస్తాడండి.
టెంపుల్ బార్డర్ వచ్చింది.
బార్డర్ ఇస్తాడండి. ఇది వచ్చి 25 రూపాయలు అండి.
325. ఇందులో డిజైన్స్, కలర్స్.
డిజైన్ చూడండి ఒకసారి, అలాగే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి ప్రతిదీ కూడా. చీర జాకెట్ అమ్మా అంటే కొంతమంది మళ్ళీ కస్టమర్స్ అడుగుతారు నన్ను, వాళ్ళ కోసం మళ్ళీ ప్రత్యేకించి చెప్తున్నాను. చీర జాకెట్ అండి ఇది.
చాలా బాగున్నాయి చూడండి. మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, పికాక్ డిజైన్ వచ్చింది.
ఇదేనమ్మా.
ప్రతి సారీకి కూడా ఫ్లవర్స్ డిజైన్స్ మారుతున్నాయి.
ఇందులో కూడా 20 కలర్స్ 20 డిజైన్స్ ఇస్తాడండి.
చాలా బాగున్నాయి సారీస్ అయితే కనుక ఎవ్వరూ మిస్ చేసుకోకండి, చక్కగా ఆర్డర్ చేసుకోండి. మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, 1000 రూపాయలు ఈ షాప్ లో బిల్ చేస్తే ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
మారుమూల గ్రామాలు సైతం, విదేశాలే కాదండి, మారుమూల గ్రామాలు కూడా.
అవును. చక్కగా మన ఛానల్ చూసి నమ్మకంగా చక్కగా తీసుకోవచ్చు. అదేంటి సార్?
ఇది మలై కాటన్ అండి. ఇప్పుడు చాలా మంది ప్రస్తుతం ట్రెండింగ్ అండి ఇది. అంటే దీనిలో ఉన్న ప్రత్యేకత అంటే చాలా స్మూత్గా వస్తుందండి. కాటన్ చీర అయినా సింథటిక్ శారీలా మెత్తగా ఉంటుందండి. దీన్ని మలై కాటన్ అంటారండి. ఇదిగోనమ్మా, దీని కాస్ట్ వచ్చి 340 రూపాయలు అండి. ఇది మార్కెట్లో ఎక్కడైనా సరే మినిమం 400 పైన అమ్ముతారండి. ఇకమ్మా పౌటెన్స్ అండి. శారీ ప్లస్ విత్ బ్లౌజ్ 340 రూపాయలు అండి.
ఇందులో డిజైన్స్ చూద్దాము. కాటన్ సారీస్ లో చూసారా మీరు, అసలు ఎక్కడా కూడా స్టార్టింగ్ ప్రైస్ దగ్గర నుంచి ఎండింగ్ ప్రైస్ వరకు ఇంత తక్కువ ప్రైస్ లో మీకు నిజంగా ఎక్కడ కాటన్ సారీస్ లో దొరకవు.
చూడండి అమ్మా, ఇందులో కలర్స్ చూపిస్తాను ఒకసారి. 340 రూపాయలమ్మా. మళ్ళీ మా కస్టమర్స్ మళ్ళీ ఒక్కసారి తెలియపరచండి. అంటే చీర చాలా బాగుంది ఎక్కువ అని అనుకుంటారు, కేవలం 340 రూపాయలు అండి.
340.
మీకు ఏ షోరూమ్కైనా సరే 550, 600 అలా కూడా అమ్ముతారండి.
అవును.
ఇకమ్మా 340 రూపాయలమ్మా. ఇది కూడా సేమ్ 25 రంగులు ఇస్తాడండి దీనికి. 25 25 కలర్స్, 25 డిజైన్స్ అండి. ప్రతి డిజైన్కి ప్రతి కలర్ సంబంధం లేకుండా ఉంటాయండి.
అవును.
ఇకమ్మా
కానీ ఈసారి మంచి మంచి డిజైన్స్ వచ్చాయి రాము గారు.
కాటన్ మేళ అండి.
అసలు నిజంగాను.
అంటే ఈ కామర్స్ చెప్తుంటారండి బిగ్ డీల్ అండి.
అవును.
అలాగే ఇది రియల్ డీల్ అండి ఇది.
అవును. చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చాయి. ఇవైతే మీరు వ్యాపారం చేసుకునే వాళ్ళు అయితే లాస్ట్ సారీ వరకు సేల్ అయిపోతాయి.
అయ్యమ్మ చూసారా?
ఎంత బాగుందా?
అవును, చాలా బాగున్నాయి.
అదిగోండి. ఒకసారి చెప్తున్నాను, 340 అండి. మలై కాటన్ కదా, చాలా రేట్ ఉంటుందో అని అనుకోకర్లేదమ్మా. కేవలం చీర జాకెట్ వచ్చి 340 రూపాయలు అండి. కాటన్లో చూడండి సార్, వెజిటేబుల్ కలర్స్ అంటుంటారండి దీన్ని. ఇది క్వాలిటీ వచ్చి మెరిండా అని అంటారండి. క్వాలిటీ మీరు గమనించింది ఎంత బాగుంటుందో. కాటన్ శారీ కట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా ఇష్టపడే క్వాలిటీ అండి ఇది. దీని కాస్ట్ వచ్చి 340 రూపాయలు అండి. ఇకమ్మ పౌటంచు చీర జాకెట్ అండి. జాకెట్ కూడా చూపిస్తాను చూడండి ఎంత నైస్గా ఉంటుందో. ఇకమ్మ చిన్ని బుటా ఇస్తాడు ఇలా బుటా అండి.
బ్లౌజ్ కి చిన్ని బుట్ట వచ్చింది.
ఇందులో కూడా 10 కలర్స్ వస్తాయండి. 10 కలర్స్ కూడా చాలా బాగుంటాయమ్మా.
మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి సార్, 340.
దీని కాస్ట్ వచ్చి 340 రూపాయలు అండి.
మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఇందులో మనం 5 కూడా తీసుకోవచ్చు, 10 కూడా తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
మీకు
ఈ కట్ట పళంగా అయితే మనం ఏం తీసుకోక్కర్లేదండి.
అదిగోండి, దీని ధర వచ్చి 340 రూపాయలు చీర జాకెటేనండి. ఎంత దూరమైనా పంపిస్తాం, 1000 రూపాయలు పైన ఎంత కొన్నా పంపిస్తాం. జ్యోతి కాటన్ అమ్మా, ఒక్కసారి క్వాలిటీ చూడండి, డిజైన్ చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో. ఇవన్నీ కూడా చాలా నైస్గా ఉంటాయండి. అంటే ఇవన్నీ జాబ్ పర్పస్ వెళ్ళే వాళ్ళు, ఆఫీస్ కానీ ఇతర బయటకు వెళ్ళిన వాళ్ళు ఇవన్నీ కూడా చక్కగా కట్టుకుని వెళ్ళిపోవచ్చండి.
వాళ్ళకి బాగుంటాయి.
గాలా స్టైల్ ఉంటుంది. ఏంటమ్మా దీని జాకెట్ కూడా మీకు చూపిస్తాను చూడండి. బ్లౌజెస్ కూడా అంతే బాగుంటాయండి. శారీసే కాదు, శారీతో పాటు బ్లౌజ్ కూడా మ్యాచింగ్ బాగా చేస్తారండి.
అవును
ఇవమ్మ జనరల్గా ఈ టైంలో కాటన్ శారీ సేలింగ్ తక్కువ ఉంటుందండి, కానీ నాకు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి కాటన్ శారీకి నాకు.
అవును. మరి అంత తక్కువ ప్రైస్ చెప్తున్నారు కాబట్టి.
అవునండి,
ప్రైస్ క్వాలిటీ కూడా బాగుంటుంది కాబట్టి మీకు ఈ టైంలో కూడా సమ్మర్ కాకపోయినా కాటన్ శారీస్ అవుతున్నాయి.
ప్రైసు క్వాలిటీ కాకపోయినా కూడా కాటన్ శారీస్ మాకు ఎప్పుడు నిత్యం అమ్ముతూ ఉంటాయండి.
అవును.
ఏమమ్మా అంటే ఇప్పుడు చలికాలం కదా కాటన్ ఏం వాడతాను అనుకుంటారండి, కానీ మాకు కంటిన్యూగా కాటన్ శారీ వెళ్తుందండి.
అవును.
ఇట్లతో పాటు ఇంకా 10 బేలు పెట్టినా కూడా అవి కూడా కాటన్ అమ్ముతుందండి నాకు. గాలా అంటారో మీరు గమనించలేదో, కొంతమంది పెద్ద పెద్ద డిజైన్స్ ఇష్టపడరండి, రంగురంగుల కింద వస్తాయి. వాళ్ళ కోసం ఇది ప్రత్యేకించి చేయించిన ఐటమ్ అండి. ఇవన్నమ్మ పౌటంచు, దీన్ని కస్తూరి గాలా అంటారండి. ఇకమ్మ ఇది కూడా చీర జాకెట్ వచ్చేస్తుంది. దీని కాస్ట్ వచ్చి 360 రూపాయలమ్మ, 60.
360.
ఇది కూడా చీర జాకెట్ అండి. ఇక మేడం
ఇందులో కూడా మీరు సేమ్ రిపీట్ చేస్తున్నాను, 5 తీసుకోవచ్చు, 10 తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
అసలు
మినిమమ్ 1000 రూపాయల నుంచి చెయ్యొచ్చు.
10 తీసుకోవచ్చు. ఇకమ్మ
హ్మ్.
కలర్స్ అన్ని చూసారు లేదో
ఇంకిలా చూపిస్తూ ఉంటే ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి, వస్తాయి.
ఇంకా కలర్స్ ఉన్నాయి. మీరు వీడియో కాల్ చేసేయండి చక్కగాను. మీకు వీడియో కాల్‌లో అన్ని డిజైన్స్, అన్ని కలర్స్ అయితే చూపిస్తారు.
అది మన కస్టమర్స్ మళ్ళీ ఒకసారి చూపించండి.
మళ్ళీ వీడియో ఇంకా పెద్దదవుతుందని కొన్ని వరకు చూపించాము.
ఇది 360 రూపాయలండి. బ్లౌజ్ చూడండి ఒకసారి చూపించండి ఎంత బాగుంటుందో.
హ్మ్.
శారీతో పాటు బ్లౌజ్ కూడా ఇప్పుడు ఇంపార్టెంట్ అండి.
అవును.
కాటన్ రంగోలీ అమ్మ, ఒకసారి చూసారా?
హ్మ్. హ్మ్.
అప్లిక్ స్టైల్ ఎక్కడ చూడండి ఒకసారి, డిజైన్ ఎంత బాగుంటుందా.
హ్మ్.
రంగవల్లికలు అండి ఇవన్నీ కూడా.
హ్మ్.
రంగవల్లికనే దీన్ని రంగోలి అని పెట్టించిన పేరు.
హ్మ్.
చూడండి
కలర్స్ మారతాయి. డిజైన్ ఒకటేనా సార్?
డిజైన్ ఒకటే అండి, డిజైన్ కూడా మారుతాయమ్మా. అదొక డిజైన్, ఇదొక డిజైన్ అండి.
హ్మ్.
చూడండి ఒకసారి,
హ్మ్. హ్మ్. ఇంకో దగ్గర నుంచి 2 చీరల డిజైన్ పెట్టి చూపించాను చూడండి.
అయిగోండి. కలర్స్ అన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయి.
హ్మ్.
ప్రతి చీర డిజైన్స్ మారుతూ వస్తాయండి.
హ్మ్.
మీరు గమనించండి ఒకసారి, అలాగే ఎంత బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా. 10 10 కలర్స్ ఇస్తారండి దీనికి.
హ్మ్.
ప్రతి ఒక్క చీర కూడా ఇంపార్టెంట్ అండి. అదిగమ్మ,
ఇది ఎంత సార్ ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి 360 రూపాయలండి.
360.
60. ఇదమ్మా, ఇది మలై కాటన్ అండి.
హ్మ్.
మలై కాటన్ మీద వర్క్ అండి, థ్రెడ్ వర్క్.
హ్మ్.
ఒక్కసారి అలా మా కస్టమర్కి చూపించండమ్మా.
హ్మ్.
మలై కాటన్ అండి, బాగా స్మూత్ క్వాలిటీ మా ఇదంతా కూడా.
హ్మ్.
ఇదమ్మా బ్లౌజ్ చూడండి, చూపిస్తాను మీకు.
హ్మ్. ఎంత పడుతుంది సార్?
దీని కాస్ట్ వచ్చి 390 రూపాయలు అండి.
హ్మ్.
బ్లౌజ్
హ్మ్. 390.
390. ఇందా కూడా 10 కలర్స్ ఇస్తాడండి ఇది.
హ్మ్.
అయ్యాను నేను ఒక 1000 చీర చెప్పినండి, అంటే 9 బేలు చెప్తే ఒక్క బేలు ఇచ్చారండి నాకు 120 చీరలు.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే తయారీ ఇప్పుడు వాతావరణం తక్కువగా ఉందండి, అందువల్ల తక్కువగా ఇస్తున్నారు.
అవును. హ్మ్.
మనం 10 బేలు ఆర్డర్ పెడితే 10 బేలు ఇస్తలేదండి.
హ్మ్.
ఇకమ్మా కలర్స్ చూసారు ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయి లైట్ కలర్స్.
మలై కాటన్ అండి. మీరు ముఖ్యంగా మన కస్టమర్స్ తెలియపరచుకుంటే మలై కాటన్ అండి ఇది.
హ్మ్.
మెత్తదనం
అవును. చాలా స్మూత్‌గా ఉంటుంది చూడండి.
చాలా మెత్తనండి.
దగ్గర నుంచి చూపిస్తున్నాను. చాలా స్మూత్ క్వాలిటీ అండి.
దీని ధర వచ్చి 390 రూపాయలండి.
హ్మ్.
జరీ వస్తుందండి శారీ అంతానే.
హ్మ్.
జరీ వచ్చి మీరు గమనించారు, కింద కూడా రుద్రాక్ష అంచిస్తుందండి ఇలాగా.
హ్మ్.
కానీ శారీ అంతా జరీ బార్డర్ వస్తుంది ఇలాగా.
అసలు ఎంత బాగుందో చూడండి. గ్రీన్ కలర్.
దీని కాస్ట్ వచ్చి 400 రూపాయలమ్మా.
హ్మ్.
పౌటం చూడండి ఇంకా బాగుంటుంది.
హ్మ్. పళ్ళు చూడండి.
పౌటం చూపించండి మా కస్టమర్స్కి ఒకసారి.
హ్మ్. చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చి 400 పడుతుందమ్మా.
హ్మ్.
ఇందులో కూడా 10 రంగులు వస్తాయండి, 10 కలర్స్.
హ్మ్. Blouse, sari.
Blouse చూపిస్తానండి, చీర జాకెట్ ముఖ్యంగా మా కస్టమర్స్ బ్లౌజ్ కూడా చూపిస్తానండి. చూడమ్మా బ్లౌజ్ కాస్ట్ వచ్చి 400 పడుతుందమ్మా. శారీ అంతా ఫుల్ జరీ బుట్ట వేస్తాడు ఇలాగా. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంటుంది. వేస్తూ నిమ్మేస్తాం లేదు, అందరూ వాడచ్చండి ఇది. ఇదిగోనమ్మా, దూరం నుంచి వస్తే ఫ్యాన్సీ శారీస్లా ఉంటాయండి, పట్టు చీరలాగా అందంగా.
అలానే ఉన్నాయి,
అదిగోమ్మా, ఇవన్నీ కూడా 400 పడుతుందండి.
బాగున్నాయి.
అలాగే ఇందులో ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే మలై కాటన్ మీద కూడా తయారు చేయించామండి మేము. ఇదిగోనమ్మా, ఇది మలై కాటన్ అండి. ఇది స్మూత్ క్వాలిటీ అమ్మా. ఇదిగమ్మా, చాలా మెత్తగా ఉంటుంది,
మెత్తగా ఉంటుంది. అవును, తేలిగ్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
తేలిగ్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి 425 రూపాయలు అండి.
400.
25. ఇదిగోనమ్మా,
కలర్స్, డిజైన్స్ ఇదంతా కూడా చూడండి పట్టు జెరీ.
కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి.
ఇది చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఇది ప్రింట్ కాదు, మనకి పట్టు జెరీ అయితే వస్తుందండి.
పట్టు జరీ అండి.
చూడండి దగ్గర నుంచి ఎంత స్మూత్ గా ఉందో నేను మీకు చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇందులో కలర్స్ డిజైన్స్ ఇంకా ఉన్నాయి కదా సార్?
ఇదిగోనమ్మా, బోల్డ్ అండి.
మీరు వీడియో కాల్ చేస్తే ఇంకా చూపిస్తారు.
ఉన్నాయా అంటే మన అక్షయ పాత్రలాగా అలా వస్తూనే ఉంటాయండి. అప్పుడు మీరు ఉన్నాయని అంటే చాలండి, అలా పుడుతూనే ఉంటాయి. అదిగమ్మ,
చక్కగా మీరు వీడియో కాల్ చేస్తే ఇంకా డిజైన్స్ ఇంకా కలర్స్ చూపిస్తారండి.
అదిగమ్మ
మినిమం బిల్లు మనం 1000 రూపాయలు చేస్తే చాలు, ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
చేస్తాను. సర్ప్రైజ్ ఐటమ్ అండి. అంటే అందరి దగ్గర డిజైన్స్, కలంకారీ ప్రింట్లని, రకరకాల డిజిటల్ ప్రింట్లని, బాతిక్ అలాగ వస్తాయి కానీ ప్లేన్ వచ్చి బార్డర్ వచ్చే ఐటమ్ ఎవరి దగ్గర దొరకవండి. నా దగ్గరే దొరుకుతుందండి. ఇది ప్యూర్ గాలా అండి. ఇది బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి. ఇది ప్రత్యేకించి పెద్దవాళ్ళు చాలామంది దీనికి అభిమానులు ఉంటారండి ఈ స్టైల్కి. ఇగోనమ్మా,
ఎంత పడుతుంది సార్?
దీని కాస్ట్ వచ్చి 450 రూపాయలు అండి. బయట మ్యాక్సిమం నా చేసి ఎవరి దగ్గర దొరకవు ఇలా ప్లెయిన్లో. మీరు చూడండి ఒకసారి, కలంకారీ అండి.
కలంకారీ.
స్మాల్ బార్డరు, పెద్ద బార్డర్ ఇష్టపడిన వాళ్ళు చిన్నవి అండి. ఇగోనమ్మా, ఇగోనమ్మా ఒకసారి చూడండి.
చాలా బాగున్నాయి.
అదిగోండి, పళ్ళు కూడా చూడండి ఒకసారి ఎంత నిండుగా ఉంటుందా.
ఎంత బాగుందో చూడండి సారీ.
అదిగోండి,
పళ్ళు కూడా ఎక్సలెంట్ గా ఉందండి అసలు నిజంగాను. బ్లౌజ్ ఏ సార్ ఇది?
ఇస్తానండి. మంచి శారీ ఇచ్చినప్పుడు ఇంకా మంచి బ్లౌజ్ ఇవ్వాలి కదండి. అయ్యో మేడం, శారీ బాగుందన్నారు, బ్లౌజ్ ఇంకా బాగుంది అంటారండి.
ఇంకా బాగుంది, కట్టుకుంటే ఇంకా లుక్ అదిరిపోతుంది.
ఇంకా లుక్ చాలా బాగుంటుందండి.
బ్లాక్ మీద రెడ్ కలర్ డిజైన్ అంటే ఇంకా ఎక్సలెంట్
సేల్స్ చేసే వాళ్ళు అయితే అలా బ్యాగ్ పరంగా పట్టుకెళ్ళిపోతారండి ఇవి, ఈ శారీస్.
ఈ సారీస్. అవును, మీకు లాస్ట్ సారీ వరకు సేల్ అవుతాయి, అంత బాగున్నాయి.
అదిగోండమ్మా, లాస్ట్ ఒక్క పీస్ ఉన్నా కూడా అమ్ముకోవచ్చండి. ఇదిగోండి మేడం, ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా అలా వస్తూనే ఉంటాయండి.
చూసారా మీరు? వస్తూనే ఉంటాయండి.
వీడియో లాంగ్ అవుతుంది కదా, కొంతవరకు చూపిస్తున్నాము. మీరు వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి కలరు ప్రతి డిజైన్ అయితే చూపిస్తారు. నెక్స్ట్ అవేంటి సార్?
ఇది జైపూర్ కోట అండి. చాలామంది ప్రత్యేకించి కోటా శారీస్ అడుగుతుంటారండి. ఇదిగోండి, సూపర్ నెట్ కోటా అంటారండి. ఇది కోటాలో ప్యూర్ కాటన్ అండి. మామూలుగా బయట షోరూంలో అయితే మిక్స్డ్ ఉంటుందండి, సిల్క్ మిక్సింగ్. ఇది అలా కాదండి, ప్యూర్ కాటన్ ఇస్తుందండి. ఇది ఒరిజినల్ కోటా అమ్మ. దీని కాస్ట్ వచ్చి 525 రూపాయలు అండి. క్వాలిటీ చూడండి, డిజైన్ చూడండి, ఒరిజినల్ కోటా అంటుంది ఇది. ఏం మేడం, ఇది బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఒక్కసారి.
చాలా బాగున్నాయి. ఎంత అన్నారు సార్ ఇది?
525 రూపాయలు అమ్మ,
ఓకే, బ్లౌజ్ సార్ 525 రూపాయలు.
25 రూపాయలు అండి. బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్లోనే అది
బార్డర్ ఏమొచ్చిందో అదే బ్లౌజ్ అయితే వచ్చింది.
అదే బ్లౌజ్ వస్తుందండి.
డిజైన్స్ చూడండి,
అయ్యో
ఒక దాని మించి ఒకటి అయితే ఉన్నాయి సారీస్.
ఇవి ఇంకా అలాగా కలంకారీ అండి, ఎక్కత్తు, పోచంపల్లి అలా వస్తూ ఉంటాయండి.
ఇవి కలంకారీ కూడా ఉన్నాయి చూడండి.
ఇవన్నీ కూడా జైపూర్ కోట అమ్మ. కోట మీకు బయట చాలా తక్కువ మంది అమ్ముతారండి, అందరూ అమ్మరు. నాకు కొన్ని కస్టమర్స్ ఎక్కువగా ఉన్నారండి, అందువల్ల నేను అమ్ముతానండి. ఇదిగోండి చూడండి ఒక్కసారి,
ఎంత బాగుందో చూడండి సారీ కలంకారీ.
ఇదిగోండి ఇది ఇంకా బాగుంది అంటారు. బ్లౌజ్ చూడండి ఒక్కసారి ఎంత బాగుంటుందో.
అన్ని సారీస్ బాగున్నాయి, అన్ని డిజైన్స్ బాగున్నాయి చక్కగాను.
ఇదమ్మా ఓకే అండి. ఇంకా ఐటమ్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. ప్యూర్ కాటన్లో ఇది ఒక మోడల్ అండి. డార్క్ డస్ట్ మ్యాచింగ్ ఇస్తుందండి. మీరు గమనించాల్సిన చూడండి ఎంత డార్క్గా ఇచ్చాడో. స్మాల్ బార్డర్ వస్తుంది, జరీ
కొందరు స్మాల్ అడుగుతారు కదా బార్డర్స్.
స్మాల్ అడుగుతారండి.
అవును,
క్వాలిటీ చూడండి ఒక్కసారి.
పట్టు జరీ
ఆ వీడియోలో కూడా క్వాలిటీ ఆంతదండి మనకి.
బార్డర్ పట్టు జరీ వచ్చింది కదా సార్.
పట్టు జరీ అండి.
ఇది ఎంత పడుతుంది సార్?
ఈ కాస్ట్ వచ్చి 550 రూపాయలమ్మ.
ఓకే, అందులో కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
అందులో కూడా కలర్స్ వస్తాయండి, డిజైన్స్ వస్తాయి. 20 కలర్స్ 20 డిజైన్స్ వస్తాయండి. ఏమండి ఎవరికైనా కావాలంటే వీడియో కాల్లో చూపిస్తానండి నేను. ఇది మలై కాటన్లోనే బాగా హెవీ క్వాలిటీ అండి. మలైలో బార్డర్ ఇలా మల్టీ ఇస్తాడండి. చూడండి డిజైన్ కూడా. దీని కాస్ట్ వచ్చి 575 రూపాయలు అండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఏ షోరూంలోనే మినిమం 750 రూపాయలు అమ్ముతారండి ఇది. దీని కాస్ట్ ధర అంటే మలైలో ఒరిజినల్ అండి, హెవీ క్వాలిటీ అంటుంది.
అవును.
దేనికైతే ప్రత్యేకత అండి, ఏది తక్కువ కాదు ఎక్కువ కాదండి. ఈ క్వాలిటీ చాలా బాగుంటుందండి. 575 రూపాయలు అమ్మ, 75.
575.
ఒక్కసారి ఆలోచించండి
చాలా బాగుంది సారీ.
అమ్మా. ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. కస్టమర్స్కి ఏది కావాలో స్క్రీన్ షాట్ పెడితే అదే సేమ్ పంపిస్తామండి.
చూడండి కాటన్ సారీస్ ఇప్పుడు మీకు ఇవన్నీ చూపించినవి.
ఇంకా ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయండి బాబు. వీడియో మరి ఇంకా పెద్దదైపోతుంది కదా, అందుకే మేము కొంతవరకు అయితే చూపించాం మీకు.
మలై కాటన్లో స్మాల్ జరీ ఇస్తాడండి. అదే సేమ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇదిగోండి బ్లౌజ్కి.
బ్లౌజ్ ఇస్తారు.
చాలా మంది కస్టమర్స్ కొంతమంది డౌట్ పడుతున్నారండి, ఏమంటే కాటన్ చీరలో బ్లౌజ్ సరిపోద్దా మాకు, సరిపోదామో అని అడుగుతున్నారండి. అసలు మీరు అలా అంటే సందేహం ఏమీ పడొద్దు. ఇగమ్మా ఎంత పెద్దవాళ్ళైనా సరే సరిపోద్దండి.
చూసారు మీరు గమనించండి, ఒక తాన్లో అవునండి,
మీటర్ పైనే ఉంది సార్ అసలు. బ్లౌజ్ మీటర్ కన్నా పెద్దదే ఉంది.
ఆ మీటర్ మీద పెద్ద వస్తుందమ్మా. ఎంత?
ఎంత పడుతుంది సార్ ఈ శారీ?
600 పడుతుందమ్మా, 600.
600.
బ్లౌజ్ కూడా మీరు గమనించండి చూడండి ఎంత బాగుంటుందో, 2x2 కన్నా బాగుంటుందండి బ్లౌజ్ ఇది.
అవును, చాలా స్మూత్ గా కూడా ఉంది.
ఈ బ్లౌజ్ తయారీకే 200 రూపాయలు పడుతుందమ్మా.
అలాంటిది మనకి 600కి వచ్చేస్తుంది శారీతో బ్లౌజ్ తో.
శారీ మొత్తం కలిపి. అవునండి అమ్మా, ఒకసారి మన కస్టమర్స్ బాగా చూపించండి. బ్లౌజు, శారీ, ఇగో మేడం డిజైన్ చూడండి, ఇంకా బాగుంటాయండి. ఒక్కొక్క కస్టమర్కి అయితే ఎన్ని తీసుకోవాలని అనిపిస్తుంది అండి, అన్నీ తీసుకోవాలనిపిస్తుంది.
అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, అలా ఉన్నాయి. అవును
ఒక్కొక్కరైతే నేను ఓన్లీ కాటనే కడతానండి, సిల్క్ కాటన్ అని చెప్పేసి 5 చీరలు, 6 చీరలు, 8 చీరలు కూడా తీసుకుంటారండి ఈ క్వాలిటీలో.
అంటారు. అవును అవును.
కొంతమంది దూర ప్రాంతాలకు ఎక్కువగా మేము బుకింగ్ చేస్తున్నామండి. కర్ణాటక, ఢిల్లీ కూడా మీరు పంపిస్తున్నారని అనుకోవచ్చండి. ఢిల్లీ కూడా మేము పంపిస్తున్నామండి. కారణం అంటే మన సైడ్ మన ఆంధ్ర నుంచి వెళ్ళిన వాళ్ళు చాలామంది అక్కడ ఉన్నారండి. వాళ్ళకి మన తెలుగు మీద ఉన్న ఇంట్రెస్ట్ మనకు ఆర్డర్ ఇస్తున్నారండి. సరుకు దొరక్క కాదండి, మన ప్రాంతంలో ఒక అభిమానంతో మనకు ఆర్డర్ చేస్తున్నారండి.
అవును, కాటన్ శారీస్.
ఇగోనమ్మా కలంకారీ స్టైల్, ఇగోండి ఇక్కత్తు
కలంకారీలో వచ్చాయి, చాలా బాగుంది చూడండి ఇక్కత్.
చూడండి, ప్రతిసారి కూడా బాగుంటుందమ్మా మీకు. ఇగోనమ్మా,
ఇవన్నీ కూడా 600.
అదే వస్తూనే ఉంటాయండి.
ఇంకా అలా డిజైన్స్ వస్తూనే ఉన్నాయి.